నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 142. రచించిన వారు బృంద గారు. వాయిస్ సెట్ అవ్వకపోయినా ఈరోజు మీకోసం ఎలా అయినా స్టోరీ అప్లోడ్ చేయాలని చేస్తున్నాను. వాయిస్ లేకుండా ఓన్లీ టెక్స్ట్తో వీడియో అప్లోడ్ చేస్తే ఛానల్కి ప్రాబ్లం అవుతుంది, అందువల్లే చేయలేదు, అర్థం చేసుకోగలరు. ఇక కథలోకి వెళ్తే అయాన్ చూడగానే టక్కున తలదించేసుకున్న అమ్మాయిని చూసి, ఈ అమ్మాయి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి కదా అని అయాన్ మనసులో అనుకుంటూ ఉంటే, అవును ఆ అమ్మాయి అన్నాడు అభి చిలిపిగా నవ్వుతూ. అయాన్ వెంటనే తల తిప్పి అభి వైపు చూడగా నవ్వుతూ కళ్ళెగరేశాడు. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా కట్టగట్టుకుని వచ్చారెందుకు అని అయాన్ గుసగుసగా అంటూ ఉండగా, అయాన్ ఇలా రానా అన్నా అని పిలిచింది వసుధ. షార్ట్స్లో అందరి ముందుకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ రాను అన్నట్టుగా సైగ చేసిన అయాన్ రా అని వసుధ కళ్ళతోనే కసిరేసరికి ఇక తప్పదని సైలెంట్గా వెళ్ళి వసుధ పక్కన కూర్చున్నాడు. వసుధ పక్కన ఉన్న అమ్మాయి ముసిముసిగా నవ్వడం చూసి థైస్ చేతులతో కవర్ చేసుకుంటూ సిగ్గుగా ఫీల్ అవుతూ, మామ్ నా అవతారం చూసావా ఎలా ఉన్నానో, అందరి ముందు ఇలా కూర్చోడానికి ఎంబారసింగ్గా ఉంది అన్నాడు గుసగుసగా. అమ్మాయిలా మరీ అంత సిగ్గుపడతావేంట్రా అని మెల్లిగా చెప్పి, వీళ్ళెవరో గుర్తుపట్టావా నాన్న, శ్రీనివాస్ మామ వాళ్ళరా అంది వసుధ అందరి వైపు చూస్తూ. బాగున్నారా అల్లుడు అని శ్రీనివాస్ నవ్వుతూ పలకరించగా, బాగున్నా మామ అని మొహమాటంగా నవ్వుతూ బదులిచ్చి మిగతా వాళ్ళ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చాడు అయాన్. మీ మరదలు ప్రణవికి ఇక్కడే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ వచ్చింది విప్రోలో, ఈరోజు జాయినింగ్, ఒకసారి అందరినీ కలిసి వెళ్దామని వచ్చాం అన్నాడు. జాబ్ కోసం వచ్చారా తనలో తానే అనుకుంటూ రిలాక్స్గా ఊపిరి పీల్చుకున్న అయాన్, అలాగా మామ నైస్ అంటూ ప్రణవి వైపు చూసి కంగ్రాట్స్ అన్నాడు. Thank you చిన్న స్మైల్తో బదులిచ్చింది తను. మన అయాన్ డాన్స్ స్టూడియో గచ్చిబౌలిని శ్రీనివాస్, ప్రణవికి ఏదైనా అవసరం ఉన్నా ప్రాబ్లం ఉన్నా తను చూసుకుంటాడు, మీరు నిశ్చింతగా ఉండండి. మహేంద్ర మాటలకు అయాన్ అవసరమంటూ నన్ను ఇలా ఇరికిస్తున్నారంటే పెద్దనాన్న అని మనసులో అనుకుంటూ మహేంద్ర వైపు చూస్తుంటే అయాన్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకున్నారు అభి, అక్షయ్. ఇక మేము వెళ్ళొస్తాం బావగారు అంటూ శ్రీనివాస్ చైర్ల నుండి లేవగా, టిఫిన్ చేసి వెళ్ళండి అన్నాడు మహేంద్ర. అలాగే అంటూ అందరూ డైనింగ్ టేబుల్ వైపు దారి తీయగా అయాన్ అక్కడ నుండి జారుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. టిఫిన్ చేశాక అందరికీ బాయ్ చెప్పి శ్రీనివాస్ వాళ్ళు వెళ్తుంటే ఇంట్లో వాళ్ళు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బయటకు వెళ్ళగా హాల్లో నిలబడి చూస్తున్న అయాన్ భుజం చుట్టూ చేయి వేసి, నా చెల్లి బాగుంది కదా అన్నాడు అక్షయ్. ఏమో నేను సరిగ్గా చూడలేదు అని అయాన్ అనగానే, అలాగా అయితే తనని పిలుస్తాను సరిగ్గా చూడు రా అని అక్షయ్ అంటుండగానే అతని నోరు మూసి గదిలోకి లాక్కెళ్ళాడు అయాన్. అక్షయ్ బెడ్ మీద పడిపోయి నవ్వుతుంటే, బావా ప్లీజ్ నన్ను టీస్ చేసింది చాలు, ఆ పిల్ల టాపిక్ నా దగ్గర తీయకు, నన్ను కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండనివ్వండి, అయినా తనకెప్పుడో పెళ్లి చేస్తామన్నారు కదా, ఇంకా చేయకుండా ఎందుకున్నారు అని అయాన్ అంటుంటే, నీ గురించే వెయిట్ చేస్తున్నారేమో అన్నాడు అక్షయ్ నవ్వుతూ. అంత లేదులే, పద వెళ్దాం అని బయటకు వెళ్తున్న అయాన్ను లేచి హత్తుకుని, మూవీలో కొరియోగ్రాఫర్గా ఛాన్స్ వచ్చినందుకు కంగ్రాట్స్ అన్నాడు. Thank you బావా అని హ్యాపీగా తిరిగి హత్తుకుని వదిలి బయటికి నడిచిన తన ముందు డామ్ అని పార్టీ పాపస్ బ్లాస్ట్ అయ్యేసరికి మెరిసే కళ్ళతో నవ్వుతూ చూశాడు అయాన్. కంగ్రాట్స్ అని అందరూ హ్యాపీగా నవ్వుతూ ఒకరి తర్వాత ఒకరు ఆప్యాయంగా హత్తుకుని విషెస్ తెలిపారు. ఆనంద బాష్పాలతో చూస్తున్న అయాన్ భుజం చుట్టూ చేయి వేసి, ఈ హ్యాపీ మూమెంట్ని నైట్ గ్రాండ్ పార్టీతో సెలబ్రేట్ చేసుకుందాం, మీ ఫ్రెండ్స్ అండ్ టీం అందరినీ ఇన్వైట్ చేయి అని చెప్పాడు అభి. సరే అన్నయ్య నవ్వుతూ చెప్పాడు అయాన్. నా మనవరాలు ఇంటికి వచ్చిన వేళ విశేషం, నీకు ఛాన్స్ వచ్చిందని మంచి వార్త తెలిసింది అంది జానకి. సరిపోయింది, కష్టపడి సాధించింది నేనైతే క్రెడిట్ తనకా? అయాన్ మాటలకు అందరూ నవ్వేశారు. సమీర్ ద్వారా కౌశిక్ చెన్నై వెళ్ళాడని తెలుసుకున్న విశ్వ వర్ష వాళ్ళు కౌశిక్ తన ఇంట్లో లేడని మరోసారి కన్ఫర్మ్ చేసుకుని పక్కా ప్లాన్తో రాత్రి 1 అవుతుండగా అతని ఇంటికి చేరుకొని జామర్ను ఉపయోగించి సీసీ కెమెరాలు పనిచేయకుండా చేసి గేట్ దగ్గర వాచ్మెన్కు మత్తుమందు స్ప్రే చేసి డూప్లికేట్ కీతో ఇంటి లోపలికి చేరుకున్నారు. విశ్వ లైట్స్ ఆన్ చేసి, వర్ష నువ్వు ఆ గదిలో సెర్చ్ చేయి, నేను ఇటువైపు గదిలో సెర్చ్ చేస్తాను అని చెప్పాడు. అలాగే బావా అని బ్లూటూత్ ద్వారా కమ్యూనికేట్ చేస్తూ వర్ష ఒక గదిలోకి వెళ్ళి వెతుకుతుంటే మరో గదిలో వెతుకుతున్నాడు విశ్వ. దాదాపు గంటన్నర పాటు ఇల్లంతా జల్లెడ పట్టిన ల్యాప్టాప్ హార్డ్ డిస్క్ దొరకలేదు ఇద్దరికి. బావా వాడికి డౌట్ వచ్చి వాడితో పాటు తీసుకెళ్ళి ఉంటాడు, ఇప్పుడు ఏం చేద్దాం బావా అంది వర్ష. వేరే ప్లాన్ ఆలోచించాలి వర్ష, ముందు వాడు ఎక్కడున్నాడో కనుక్కోవాలి అంటుండగానే ఇక్కడే ఉన్నాను కౌశిక్ గొంతు వినపడి గిర్రున వెనక్కి తిరిగి చూసిన విశ్వ వర్షలకు వెకిలిగా నవ్వుతూ కనిపించాడు కౌశిక్. వాడిని చూసిన విశ్వరక్తం సలసలా మరిగిపోతుంటే ఎర్రబడిన మొహంతో చూస్తూ పిడికిలి బిగించాడు. ఏంటి చెన్నైలో ఉన్నవాడు సడన్గా ఇక్కడలా ప్రత్యక్షమయ్యాడు అనుకుంటున్నారా? అసలు నేను చెన్నై వెళ్తేనే కదా, వెళ్ళినట్టు నమ్మించి మిమ్మల్ని ఇక్కడికి వచ్చేలా చేశా. మీరు ప్లాన్ చేస్తే ఇక్కడికి రావడం కాదు, నా ప్లాన్లో మీరు చిక్కుకున్నారు కౌశిక్ విజయ్ గర్వంతో అంటుంటే వర్ష విశ్వ మోహాలు చూసుకున్నారు. అవును మిస్టర్ బాస్ అంటూ కౌశిక్ విశ్వ చుట్టూ తిరుగుతూ పల్లవి నీకు నిజం చెప్తుందని ఖచ్చితంగా ఊహించాను. నిజం తెలుసుకుని ఆ వీడియోల కోసం నువ్వు వస్తావని నాకు తెలుసు, అందుకే నా ప్లాన్లో నేనున్నాను. కానీ నువ్వు అస్సలు ఊహించని విషయం ఏంటంటే ఈరోజు కాసేపట్లో ఆ వీడియోలతో పాటు నీ ముద్దుల భార్య వీడియో కూడా చేరబోతుంది అని కౌశిక్ అనగానే విశ్వ కౌశిక్ అని గట్టిగా అరుస్తూ అతన్ని కొట్టడానికి చెయ్యెత్తగా ఆ చెయ్యిని పట్టుకుని ఆపి, ఇది నా సామ్రాజ్యం విశ్వ, నువ్వు నన్ను ఏం చేయలేవు, ఇక్కడ జరిగేదాన్ని ఆపలేవు అని అతన్ని చంపేసేలా చూస్తున్న వర్ష వైపు చూస్తూ, ఇదంటే నాకు పిచ్చి అని జీన్స్ బ్లాక్ జాకెట్లో ఉన్న తనని పైనుండి కింద వరకు తేరిపార చూస్తూ, ఏమున్నావే, చీర కట్టుకుని ఉంటే ఇంకా మజా ఉండేది, ఏం పర్లేదు, ఇలా కూడా అదిరిపోయావు అన్నాడు. వర్ష కళ్ళలో నిప్పులు చిమ్ముతూ అతన్ని అసహ్యంగా చూస్తుంటే విశ్వ కౌశిక్ చేయి మెలిపెట్టి వెనక్కి విరిచి, నా వైఫ్ను తేడాగా చూస్తేనే నేను ఆఫీస్ నుండి గెంటేసిన వాణ్ణి, అలాంటిది తన గురించి తప్పుడు కూతలకు వస్తే ఎలా ఊరుకుంటాను అనుకున్నావురా? నీ ఆటలకు ఈరోజే చెక్ పెట్టబోతున్నాను అని అతని చెయ్యి వదిలి వీపుపై విశ్వ గట్టిగా తన్నడంతో గోడకు ఎగిరిపడ్డాడు కౌశిక్. నన్నే కొడతావా? కౌశిక్ ఆవేశంతో ఊగిపోతూ బాయ్స్ అని గట్టిగా అరవడంతో 10 మంది రౌడీలొచ్చి విశ్వను చుట్టుముట్టారు. రేయ్, వాణ్ణి కుక్కను కొట్టినట్టు కొట్టి పడేయండి. ఈలోపు నా వర్ష డార్లింగ్తో ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న తీయని ఫాంటసీని ఆస్వాదిస్తాను. కమాన్ డార్లింగ్ అని వర్ష చేయి పట్టుకుని లాక్కెళ్తుంటే, రే కౌశిక్ వదలరా అని గింజుకుంటూ ఉంది వర్ష. వర్ష అంటూ విశ్వ ఆమె వెనుక వెళ్ళబోతుంటే అతని మీదకి దూకారు రౌడీలు. విశ్వ వాళ్ళపై ఆవేశంతో విరుచుకుపడుతూ ఒక్కొక్కడిని చితక బాధిస్తూ హోరాహోరీ ఫైట్ చేస్తుంటే వర్షను గదిలోకి లాక్కెళ్తున్న కౌశిక్ ఒక్కసారిగా వర్షను లాగడం అతి కష్టంగా అనిపించి వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ పిల్లర్ను మరో చేత్తో గట్టిగా పట్టుకుంది వర్ష. ఆమె కళ్ళలో ఇంతకు ముందులా టెన్షన్ భయం లేకుండా యాటిట్యూడ్ స్మైల్ కిల్లింగ్ లుక్స్తో చూస్తూ ఉండేసరికి కౌశిక్ కనుబొమ్మలు ముడివేసి చూస్తూ ఆమెను గట్టిగా లాగడానికి ప్రయత్నిస్తుంటే ఒక్కసారిగా అతని చేయి పట్టుకొని ఫుల్ ఫోర్స్తో వెనక్కి లాగి పడేసింది వర్ష. గోడకు దడేల్మని గుద్దుకున్న కౌశిక్ తలంతా మొద్దుబారినట్టుగా అనిపిస్తుంటే గట్టిగా తల విదిల్చి తనని తాను చూసుకున్న కౌశిక్కి దిమ్మ తిరిగిపోయింది. జరిగింది రివైండ్ చేసుకున్న తనకి వర్ష మెట్లపైన గది దగ్గర లాగి పడేస్తే మెట్ల కింద వచ్చి పడ్డాడని అర్థమై కళ్ళు పెద్దవి చేస్తూ ఎదురుగా చూసేసరికి చేతులు కట్టుకుని పొగరుగా నవ్వుతున్న వర్ష కనిపించింది. వర్ష ఒక్కో మెట్టు దిగుతూ, ఏంటి మిస్టర్ కౌశిక్ షాక్ అయ్యావా? నీ బలంతో నన్ను ఈజీగా లొంగ తీసుకోవచ్చు అనుకున్నావా? ఈ వర్ష అందరిలాంటి అమ్మాయి కాదు అని నీకింకా స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని గోడకు కూలబడ్డ అతని ముందు ఒక కాలు నేలకి ఆనించి మోకాళ్ళ మీద కూర్చొని ఆగ్రహంగా చూస్తున్నా కౌశిక్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఇందాకేమన్నావు? తీయని ఫ్యాంటసీ ఆస్వాదిస్తావా? ఇప్పుడు ఆస్వాదించు అని అతని మొహంపై గట్టిగా పంచిచ్చింది. ఎంత ధైర్యమే నీకు అని ఒక్కసారిగా వర్ష మెడ పట్టుకుని ఆమెను కింద పడేసి, ఈ కౌశిక్ని చాలా తక్కువ అంచనా వేశావు వర్ష, నిన్ను అత్యంత పాశవికంగా అనుభవించకపోతే నేను మగాన్ని కాదు అని ఆమె జాకెట్ జిప్ తీయబోయిన అతని మూతి మీద పిడికిలి బిగించి గట్టిగా కొట్టడంతో వెనక్కి పడ్డాడు కౌశిక్. రౌడీలు అందరినీ చిత్తు చిత్తుగా కొట్టి పడేసి వర్ష కోసం వచ్చిన విశ్వ తను కొట్టడం చూసి అతని పెదాలు చిన్నగా విచ్చుకోగా నడుంపై చేతులు ఆనించుకుని ఫైట్ వల్ల కలిగిన ఆయాసం తీర్చుకుంటున్నాడు. వర్ష చేతిలో దెబ్బలు తింటుంటే ఇంకా పిచ్చెక్కిపోయింది కౌశిక్కి. లేచి నిలబడి గట్టిగా అరుస్తూ ఒళ్ళు విరిచి అతని షర్ట్ చించి పడేసి వర్షను టచ్ చేయబోయేంతలోనే జాకెట్ ఓపెన్ చేసిన వర్ష ఇన్సైడ్ పాకెట్లో రివాల్వర్ తీసి అతని తలకి గురిపెట్టింది. దెబ్బకు కళ్ళు తేలేశాడు కౌశిక్. నీలాంటి దుర్మార్గుడి ఇంటికి వచ్చేటప్పుడు ఏ ప్లాన్ లేకుండా ముందు వెనక ఆలోచించకుండా ఎలా వస్తామనుకున్నావురా బాస్టర్డ్. ఇక్కడ జరిగేది మొత్తం డిపార్ట్మెంట్ అబ్జర్వ్ చేస్తుంది. అండ్ ఈ వీధి చివర రెండు వెహికల్స్ వెయిట్ చేస్తున్నాయి. ఒకటి మాకేదైనా ప్రాబ్లం వస్తే ఎంట్రీ ఇవ్వడానికి రెడీగా ఉన్న పోలీసులదైతే, మరొకటి నీకు బ్రతికుండగానే చావును చూపించే స్పెషల్ వెహికల్. మర్యాదగా ఆ వీడియోలున్న ల్యాప్టాప్, హార్డ్ డిస్క్ ఎక్కడున్నాయో చెప్పు అని అడిగింది కౌశిక్ తనని ఆగ్రహంగా చూస్తూ. వర్ష, నువ్వు చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నావు. నా ప్రాణాల దాకా వస్తే మీ ప్రాణాలు తీయడానికి కూడా నేను వెనకాడను అని ఆమె చేతిలో ఉన్న రివాల్వర్ లాక్కోవడానికి ట్రై చేస్తుంటే వేగంగా వచ్చిన విశ్వ అతని పొట్టలో బలంగా తన్నాడు. కింద పడినా మళ్ళీ లేవడానికి ట్రై చేస్తుంటే ఇద్దరూ కలిసి చావు దెబ్బలు కొట్టి కింద పడేశారు. నిస్సత్తువగా పడి ఉన్న అతని ముందు చైర్ లాక్కుని కూర్చొని, మర్యాదగా ఆ ల్యాప్టాప్, హార్డ్ డిస్క్ ఎక్కడున్నాయో చెప్పు, లేదంటే నీకు నరకమంటే ఏంటో చూపిస్తాను అంది వర్ష గన్ చేతితో తిప్పుతూ. కౌశిక్ ఏం చేయలేక రగిలిపోతూ చూస్తుంటే వాడు మంచిగా అడిగితే చెప్పడు వర్ష అంటూ కిచెన్లోకి వెళ్ళి చాక్ తీసుకొచ్చి నేలకు ఆనించిన కౌశిక్ చేయిపై పొడిచాడు విశ్వ. గట్టిగా అరుస్తూ విలవిలలాడుతున్న అతని కళ్ళలోకి నిప్పులు చిమ్ముతూ చూస్తూ, అమ్మాయిలను లొంగ తీసుకుని వీడియోలు తీసి బెదిరిస్తావా అని ఆ కత్తి తీసి మరో చేతికి గుచ్చాడు. కామంతో కళ్ళు మూసుకుపోయి ఎంతమంది అమ్మాయిల జీవితాలతో చెలగాటమాడావురా, నిన్ను ఊరికే వదిలిపెట్టాను. కనీసం బ్రతికి ఉండాలి అంటే ఆ వీడియోలు ఎక్కడున్నాయో చెప్పు అని అతని పీక మీద కత్తి పెట్టాడు విశ్వ. కౌశిక్ ప్రాణ భయంతో బెదిరిపోతూ చెప్తాను చెప్తాను అన్నాడు. చెప్పు ఎక్కడ? నా కార్ సీట్ కింద దాచిపెట్టాను అని కౌశిక్ చెప్పడంతో కీస్ ఎక్కడా అని అడిగిన విశ్వకు పాకెట్ నుండి కీస్ తీసి ఇచ్చాడు. వర్ష బీ కేర్ఫుల్ అని చెప్పి ఫాస్ట్గా బయటికి వెళ్ళాడు విశ్వ. విశ్వగారు ఆ వీడియోల గురించి నోరు విప్పాడా అడిగాడు అప్పుడే వచ్చిన ఎస్ఐ సూర్య. ఎస్ సూర్య అని కారు ఓపెన్ చేసి కార్ సీట్ కింద దాచిపెట్టిన రెండు ల్యాప్టాప్లు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు తీసుకుని ఎస్ఐతో పాటు లోపలికొచ్చాడు విశ్వ. కౌశిక్తో ల్యాప్టాప్స్ ఓపెన్ చేయించి ఆ వీడియోస్ ఫోల్డర్ ఓపెన్ చేసి అవి చూడలేక చూపు తిప్పుకొని ఎస్ఐకి చూపించాడు విశ్వ.
వందల పైగా వీడియోస్ ఉండడంతో షాక్ అయిపోయిన ఎస్ఐ ఆవేశంతో ఊగిపోతూ కౌశిక్ని చెంపల మీద ఎడాపెడా వాయించాడు. విశ్వ అవన్నీ ట్రాష్ చేసి ల్యాప్టాప్ మెయిల్స్ మొత్తం చెక్ చేసి ఇంకెక్కడా వీడియోస్ బ్యాకప్ లేవని నిర్ధారించుకున్నాక ఆ ల్యాప్టాప్లో హార్డ్ డిస్క్లో పెన్ డ్రైవ్లో అన్నీ కాల్చి బూడిద చేసేశారు. విశ్వగారు, ఇలాంటి కీచకుడు బ్రతికుండడానికి వీల్లేదు, నరకం అనుభవించి చావాలి. మీరు చెప్పిందే కరెక్ట్. వీడిని చట్టానికి అప్పగించకుండా మనమే తగిన శాస్తి చేయాలి. అప్పుడే ఎంతోమంది అభాగ్యులు హాయిగా ఊపిరి పీల్చుకుంటారు. లేవరా లే అని కౌశిక్ పట్టుకుని బయటికి లాక్కెళ్ళి వెహికల్లో ఎక్కించి స్టార్ట్ చేయగా విశ్వ వాళ్ళు వెనకాలే ఫాలో అయ్యారు. వీధి చివరన ఉన్న వెహికల్ దగ్గరికి లాక్కెళ్తుంటే కుక్కల వెహికల్ని చూసి వద్దు వద్దు నన్ను వదిలేయండి అని అర్థిస్తున్న కౌశిక్ నోరు మూసి దగ్గరికి తీసుకెళ్లాడు. డ్రైవర్ లాక్ ఓపెన్ చేయడంతో డోర్ కొద్దిగా ఓపెన్ చేసి గట్టిగా మురుగుతున్న పిచ్చి కుక్కల మధ్యలోకి కౌశిక్ని తోసేసి డోర్ లాక్ చేశాడు సూర్య. కాసేపట్లో ఆ పిచ్చి కుక్కల మధ్య వాడు కూడా పిచ్చి కుక్కలా తయారవుతాడు. డ్రైవర్ వ్యాన్ తీసుకెళ్ళు, అరగంట తర్వాత సిటీ దాటాక వాడిని బయటకు తోసే అని సూర్య చెప్పడంతో అలాగే సార్ అని వ్యాన్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు డ్రైవర్. విశ్వగారు అండ్ వర్ష గారు, thank you so much. ఒక నేరస్తుని ధైర్యంగా పట్టుకుని ఎంతోమంది అమ్మాయిల జీవితాలు నాశనం కాకుండా కాపాడారు. హ్యాట్స్ ఆఫ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి మార్నింగ్ వరకు ఆ పిచ్చోడు గురించి న్యూస్ హెడ్లైన్స్లో వస్తుంది అని చెప్పాడు నవ్వుతూ. Thanks సూర్య, మేము అడగగానే మాకు హెల్ప్ చేసినందుకు అని అతనికి హగ్గిచ్చి వదిలి వర్షను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు విశ్వ. పోలీసుల నుండి తప్పించుకోబోయి కుక్కల వ్యానెక్కిన కామాంధుడు కుక్కలు దారుణంగా దాడి చేయడంతో పిచ్చివాడయి అత్యంత దారుణమైన స్థితిలో పడి ఉన్నాడు అని ఒంటి నిండా దెబ్బలతో బట్టలు లేకుండా పడి ఉన్న కౌశిక్ ఫోటోను చూపిస్తూ అతని కాళ్లకు చేతులకు చైన్స్ కట్టి తీసుకెళ్తున్నట్టు న్యూస్లో హెడ్లైన్స్ వస్తూ ఉంటే తన ఫోన్లో ఆ న్యూస్ చూసిన పల్లవి ఆనందానికి అవధుల్లేవు. Thank you so much sir అని విశ్వకు మెసేజ్ చేసింది. ఆ మెసేజ్ చూసి న్యూస్ చూస్తున్న విశ్వ వర్ష పెదవులపై నిశ్చింతమైన చిరునవ్వు చేరింది. ఎంతోమంది అమ్మాయిల లైఫ్లను స్పాయిల్ అవ్వకుండా చేసినందుకు వారి మనసుకు హ్యాపీగా అనిపించింది. కౌశిక్ గురించి తెలిసి కూడా నిజం దాచి హెల్ప్ చేసినందుకు సమీర్ను జాబ్లో నుండి తీసేయడంతో పాటు గట్టిగా కోటింగ్ ఇచ్చి బుద్ధి చెప్పారు పోలీసులు. 2 రోజుల తర్వాత రెడీ అయ్యి హాల్లోకి వచ్చిన మహేంద్రను చూసి, అన్నయ్య ఇంత మార్నింగ్ రెడీ అయ్యారు, ఎక్కడికి వెళ్తున్నారు అడిగాడు రాజేంద్ర. అభి ఫ్రెండ్ ఆదిత్య ఎంగేజ్మెంట్కి వెళ్తున్నా మహేంద్ర మాటలకు రాజేంద్ర కనుబొమ్మలు ముడివేసి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూశాడు. అభి ఆరు మౌనంగా ఉండిపోగా వైదేహి గంభీరమైన వదనంతో మోహం మార్చుకుని చూస్తుంటే హాల్లో కాఫీ తాగుతున్న మిగతా ఫ్యామిలీ అందరూ మహేంద్ర వైపు చూశారు. వాళ్ళ మైండ్లో రన్ అయ్యే ప్రశ్నలను ఊహించిన మహేంద్ర, అవును ఆదిత్యనే అని అతను పెళ్లి నుండి వెళ్ళిపోవడం నుండి మళ్ళీ కృతితో పెళ్లి సెటిల్ అవ్వడం వరకు మహేంద్ర క్లుప్తంగా చెప్పడంతో అతని పరిస్థితికి బాధపడ్డా పూర్తిగా కోలుకుని పెళ్లి చేసుకుంటున్నందుకు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆది అన్నయ్య ఎంగేజ్మెంట్కి మేము వస్తాం అన్నయ్య, వెయిట్ చేయండి, ఫాస్ట్గా వచ్చేస్తాం అంటూ అభికి చెప్పి అయాన్ నిత్య ఎవరి గదిలోకి వాళ్ళు దూరిపోయారు. ఫోన్ మాట్లాడి పెట్టేసి, రే ఆది రెడీనా, టైం అవుతుంది అంటూ లోపలికొచ్చిన ఉదయ్ మిర్రర్ ముందు నిలబడి ఉన్న ఆదిని చూసి పెదాలు విచ్చుకున్నాయి. వైన్ కలర్ సూట్లో ఎంతో హ్యాండ్సమ్గా స్టైలిష్గా ఉన్న తనని చూసి హ్యాపీగా నవ్వుతూ, సూపర్ ఉన్నావురా, మీ కృతికి నీపై నుండి చూపు తిప్పుకోవడం చాలా కష్టమవుతుంది చూడు అన్నాడు. మోసింది చాలేరా, వెళ్దామా ఇంకా అన్నాడు ఆది మొహంలో ఏ భావం లేకుండా. రేయ్ కొంచెం స్మైల్ మెయింటైన్ చేయరా, ఇంకా బాగుంటావు అన్నాడు ఉదయ్ ఆదితో పాటు బయటికి నడుస్తూ. ఇహి అని పల్లెకిలించి రావట్లేదు స్మైల్ అంటూ వెళ్ళి కారులో కూర్చోగా ఉదయ్ తల కొట్టుకొని డ్రైవింగ్ సీట్లో కూర్చొని పద్మ కేశవ్ లేకగానే కార్ స్టార్ట్ చేశాడు. అమ్మ వైషు రెడీ చేయడం అయిపోయిందా, అల్లుడు వాళ్ళు బయలుదేరారట అంటూ లోపలికొచ్చింది ధరణి. అయిపోయిందత్తయ్య, ఒకసారి చూడండి అని వైషు పక్కకు జరిగింది. Wine colour border, peach colour silk శారీలో బ్యూటిఫుల్ గోల్డ్ జ్యువెలరీతో ఎంతో లక్షణంగా అందంగా ఉంది కృతి. తనని మురిపంగా చూసి తృప్తిగా తల పంకించిన ధరణి, అల్లుడు వాళ్ళు కాసేపట్లో వచ్చేస్తారు, రెడీగా ఉండండి అని హడావిడిగా బయటికి వెళ్ళిపోయింది. కాసేపటికి ఆది వాళ్ళు రీచ్ అవ్వగా వెలిగిపోతున్న మొహంతో తన గదిలో నుండి బయటికి రాబోతుంటే, కృతి ఎక్కడికి వెళ్తున్నావు? వైషు గొంతుకి తన వైపు చూసేసరికి చేతులు కట్టుకుని నవ్వుతూ కళ్ళెగరేసింది. ఏం లేదు వదినా అని సిగ్గుతో కూడిన నవ్వుతూ సైలెంట్గా వెళ్ళి చైర్లో సెటిల్ అయింది. కాసేపట్లో వచ్చి తీసుకెళ్తాను అని వైష్ణవి నవ్వుకుంటూ వెళ్ళగా కృతి చిన్నగా తల కొట్టుకుని తనలో తానే నవ్వుకుంది. హాయ్ కృతి, కొత్త వాయిస్ వినపడి వెనక్కి తిరిగి చూసిన కృతి ఎదురుగా అందంగా నవ్వుతూ ఉన్న వర్ష కనిపించేసరికి, వర్ష మ్యామ్ మీరా, బాగున్నారా అని నవ్వుతూ అడిగింది. కాలేజ్ ఎప్పుడో అయిపోయింది, ఇంకా మ్యామ్ ఏంటి, కాల్ మీ వర్ష, మీరు సీనియర్ కదా. అలా పిలవలేను, అక్క అని పిలుస్తాను. పర్ఫెక్ట్ అని నవ్వుతూ చెప్పి కృతిని పైనుండి కింద వరకు చూసి ఆమె భుజాలు పట్టుకుని, you look so pretty, మాది చాలా లక్కీ, నీలాంటి మంచి మనసున్న అమ్మాయి వైఫ్ కాబోతున్నందుకు అంది వర్ష. కృతి చిన్నగా స్మైల్ ఇచ్చింది. అభి కార్ ఆగడంతో ఉదయ్తో కూర్చొని మాట్లాడుతున్న అది మాట్లాడడం ఆపి అటువైపు చూశాడు. అభి వాళ్ళతో పాటు ఆరు కారులో నుండి దిగకపోవడంతో అతని ఫేస్లో నిరాశ ఆవహించిన వెంటనే మొహంపై నవ్వు పులుముకున్న ఆదిని చూసి చిన్నగా నిట్టూర్చాడు Uday. My dear Aadi, how are you?
అని మహేంద్ర దగ్గరకు వచ్చి లేచి నిలబడిన ఆదిని ఆత్మీయంగా హత్తుకొని మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో పాటు కూర్చొని మాటల్లో పడ్డాడు అభి. కాసేపటికి అక్షయ్, నిఖిల్ వాళ్ళు ఫ్యామిలీతో పాటు చేరుకోగా ఉదయ్ ఫ్యామిలీతో కలిసి మహిమ కూడా చేరుకుంది. అందరూ ఒక దగ్గర చేరి సరదా కబుర్లతో సందడి సందడిగా మారిపోయింది. మహిమ టాకటివ్ కావడంతో కృతితో త్వరగానే కలిసిపోయింది. రేయ్, నీ హీరోయిన్ వస్తుంది, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో అని నిఖిల్ ఆది ఫేస్ పట్టుకుని తిప్పగా కళ్ళెదురుగా వైష్ణవి వాళ్ళతో పాటు బిడియంగా తలదించుకుని వస్తున్న కృతిని చూస్తూ కృతి తలెత్తి చూడగానే టక్కున తల తిప్పేసుకున్నాడు ఆది. పంతులు గారి పూజ అనంతరం కలర్ఫుల్ ఫ్లవర్స్తో బ్యూటిఫుల్గా డెకరేట్ చేసిన స్టేజ్ పైకి చేరుకున్నారు అభి అయాన్తో పాటు అక్షయ్, నిత్య, ఉదయ్, మహి, నిఖిల్, కావ్య, వర్ష, విశ్వ నాలుగు జంటలు చుట్టూ చేరి సందడి చేస్తుంటే చాలా కోలాహలంగా ఉంది అక్కడంతా. ఆది నిరాసక్తిగా బలవంతంగా నవ్వుతూ నిల్చుంటే కృతి మాత్రం ఆ హ్యాపీ మూమెంట్ని హాయిగా ఆస్వాదిస్తుంది. ఇరువురి చేతికి పూల మాలలిచ్చి మార్చుకోమన్నారు. సిగ్గు ఎక్సైట్మెంట్తో అందంగా నవ్వుతూ చూస్తున్న కృతి మెడలో ఆది పూలమాల వేయబోతుంటే మహి, నిత్య నవ్వుతూ కృతిని వెనక్కి లాగారు. అలా మరో 3 సార్లు చేసి ఆదిని టీజ్ చేస్తుంటే ఆది చిరాకు ప్రదర్శించకుండా ఓపికగా ట్రై చేస్తూ నాలుగోసారికి కృతి మెడలో పడేలా విసిరేశాడు. ఆ తరువాత కృతి ఆది కళ్ళలోకి ప్రేమగా చూస్తూ అతని మెడలో మాల అలంకరించింది. జరిగేదంతా బంధువులు, ఫ్రెండ్స్ అంతా నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరి చేతికి రింగ్స్ అందించారు. కృతి చెయ్యి ముందుకివ్వగా ఆది రింగ్ పెట్టబోతుంటే అలా కాదా ఆది, మోకాళ్ళపై కూర్చుని తనకి రింగ్ పెట్టి ఒక స్వీట్ కిస్ ఇవ్వాలి అన్నాడు నిఖిల్ నవ్వుతూ. కృతి కళ్ళు నోరు పెద్దవి చేసి చూస్తుంటే ఆది నిఖిల్ వైపు గుర్రుగా ఒక లుక్ ఇచ్చాడు. తప్పదాది, నువ్వు చేయాల్సిందే అని కన్నుగీటాడు నిఖిల్. కమోన్ ఆది అని అభి, ఉదయ్ వాళ్ళు అరుస్తూ అల్లరి చేస్తుంటే త్వరగా కానివ్వరా అంది పద్మ నవ్వుతూ. ఆది ఇంకేం చేయలేక మోకాలు నేలకు ఆనించి కూర్చొని కృతిని చూస్తూ చెయ్యి ముందుకు చాచడంతో ఆనంద బాష్పాలతో నవ్వుతూ కృతి అతనికి చెయ్యి అందించగా రింగ్ తొడిగి కిస్ చేయాలి అని నిఖిల్ చెవి కొరుకుతుంటే ఉఫ్ అనుకుని కృతి చేతి రింగ్పై చిన్నగా ముద్దు పెట్టాడు ఆది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ ఎంగేజ్మెంట్లో ఇంకా ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది కృతిల పెళ్ళి ఎలా జరుగుతుంది? మహి వర్ణికలు దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.